अयलया इति समयम् ओ मेरुमन्ना समयं, उदय ప్రైజ్ గుడ్ మార్నింగ్ ఓ మీరు ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం రెండు పిల్లరా ఈ దినం ప్రభు మనకి వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము యోగ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వచనం ఆయన వారికి అభయము దయచేయను గనుక వారు ఆధారమునుందుదురు ఆయన వారి మార్గముల మీద తన దృష్టి నుంచుదురు ప్రియదేవుని పిల్లరా ఈ వచన భాగం చూసినట్లయితే యోగ భక్తుడు పలుకుచున్న మాటలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి వాస్తవానికి ఇది మరి శత్రువులు లేకపోతే దుర్మార్గులైన వారికి కూడా ఇలాంటి కార్యాలు జరుగుతున్నాయని చెప్పబడుతున్న మాటలు అయినప్పటికీ మన యొక్క జీవితాల్లో మనం చూసుకుంటే ప్రభువు మనకి నిత్యముగా అభయమిచ్చే దేవుడు అండి అభయం ఇస్తాడు సం అభయము అంటే సంపూర్ణమైన రక్షణ మనకి ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్న దేవుడు అండి దేవునికి మహిమ గాక ప్రిల్లరా ఆ అభయం వలన ప్రభు ఇచ్చే అభయం వలన వారు ఆధారము పొందుతారు అని చెప్పి మనము చూస్తున్నాం అంటే ప్రభు ఇచ్చే ఆ యొక్క సంపూర్ణమైన ఆ రక్షణను బట్టి మనము ఆయన మీద ఆధారపడతాం దేవునికి మహిమ కాక నిజమే ప్రిల్లారా మన అభయము ఆయనే మన ఆధారము ఆయనే అంతేకాదండి ఆయన వారి మార్గముల మీద తన దృష్టి ఉంచును అవును దేవుని దృష్టి ప్రతి మనుషుని యొక్క మార్గముల మీద ఉందండి అటు మరి దుర్మార్గులైనప్పటికీ ఇటు మంచివారైనప్పటికీ ప్రతి వారిని ఆయన దృష్టిస్తూ ఉన్నాడండి నీతి మీద అనీతి మీద వర్షంను కురిపించుచున్న దేవుడు శ్రీ దేవుని బిడ్డారాయణ మంచి దేవుడు అండి అయితే ప్రతి ఒక్కరి మార్గాలను చూస్తున్నాడు నేనా మార్గములను ఆయన చూస్తున్నాడు ఆయన కను దృష్టి మంది సంచారం చేస్తూ ఉందండి ఎవరిని విడిచిపెట్టట్లేదండి తన స్వహస్తాలతో చేసుకున్న మనలను ఆయన చూస్తూ ఉన్నాడండి దేవుని బిడ్లారా ఆయన చూశాడు అంటే ఎక్స్రే తీసాడనే అర్థమేనండి ఇప్పుడు ఎక్స్రే కంటే కూడా ఇంకా పూర్తి అబ్జర్వేషన్ కావాలంటే మనకి ఎంఆర్ఐ స్కాన్కి వెళ్ళాలి అంటే ఎంఆర్ఐ స్కాన్ తీసాడండి మన హృదయంలో ఏముందో మన మనసులో ఏముందో మన తలంపుల్లో ఏముందో మన ఆలోచనలు ఏమి మన ప్రవర్తన ఎట్లా ఉందో సమస్తాన్ని ఆయన మరి ఎంఆర్ఏ చేస్తున్నాడు అండి దేవునికి మహిమ కలుగుని కాకపోతే ఈ దేవుని బిడ్డారా కాబట్టి మన మార్గముల మీద ఆయన దృష్టి ఉంది ఆయన మనకి అభయము ఆయన మనకి ఆధారము ఆయన దృష్టి మన మీద ఉంది కాబట్టి ఆయన మనతో ఉన్నాడన్న సంగతిని మరచిపోకుండా ఇంకా విధ్వేయులమై భయభక్తులతో ఆయన సన్నిధిలో ఉన్నాము మన మార్గములలో ఆయనను ఉంచుకుని ముందుకు నడుచుకుందాము పరిశుద్ధాత్మ దేవుడు మరి మనలందరినీ కూడా ఆయన సంపూర్ణమైన రక్షణ అనుగ్రహించి ముందుకు నడిపించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను దేవుని బిడ్లారా ప్రభు మనందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నాడండి తన యొక్క మాట చొప్పున దీవిస్తున్నాడు మీలో ఎవరైనా సరే ఇంకా మరి అనుకోవచ్చు నాకు ఎవరు ఆధారము నాకు ఎవరు రక్షణ కల్పిస్తారు అని అనుకోవచ్చు అయితే పిల్లరా స్పష్టంగా ప్రభు చెప్తున్నారు నేను నీకు ఆధారము నేను నీకు అభయము నేను నీ మార్గముల మీద నా దృష్టిని నిలుపుతాను అని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు కాబట్టి ఏమి చింతించవలసిన పని లేదు బాధపడవలసిన పని అంతకంట లేదు ప్రభు మీద ఆధారపడండి లోకం ఆయన కను దృష్టి సంచారం చేస్తుంది నీకు మార్గం సరళం చేయవాడు ఆయనే నీకు ముందుగా నడుచువాడు ఆయనే కాబట్టి సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడి ముందుకు వెళదాము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి ముందుకు నడిపిస్తాడు అటు విధమైన కృపా భాగ్యం ఆత్మదేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించనుగాక ఆమె శ్రీదేవుని బిడ్డారా ప్రభు మనకిచ్చిన నూతన సంవత్సరంలో అనగా చాలా మంది బర్త్డేస్ వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్నారు వారందరికీ కూడా మా యొక్క మరి సంఘం పక్షంగా లేకపోతే ఇవ్వరమన్నా కార్యక్రమముల పక్షంగా శుభాలను తెలియజేస్తున్నాను దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించని దాకా మీకొర వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను జట్ యాజం రెండవ అధ్యాయం నిండు వచ్చిన మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు నేర్చు దేవుడు నన్ను పంపిణా అంటున్నాడు దేవుని బిడ్డ మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును నా కనుగుడ్డును ముట్టినట్టు ప్రిల్లరా ఎంత భద్రతని దేవుడిస్తున్నాడో ఇస్తున్నాడో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి కాబట్టి ప్రభు మీతో ఉన్నాడు దేవుడు మిమ్మల్ని ఆశీర్దిస్తున్నాడు నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనతో మిమ్మల్ని నింపుతూ ఉన్నాడు దేవునికి మహిమ కలుగుని గాక ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను మంచి దేవుడానికి స్తోత్రాలు నమ్మదగిన దేవుడానికి వందనాలు చెల్లిస్తున్నాను కృపాసత్య సంపూర్ణుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడుగా మాకున్నావు అందుకే నీకు వందనాలు ప్రభా ప్రత్యేకించి నాయన తండ్రి నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలను అనుగ్రహించే దేవుడు ప్రభా ఇవో మీరు మన కార్యక్రమం ద్వారా తండ్రి నాయన అనేక మంది మేము దీవించబడుతున్నామండి అనేక మంది మేము ఆశీర్వదించబడేటట్టుగా సువార్తను ప్రకటిస్తున్నామండి అని చెప్తున్న ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా నీ వాక్యం మేము ఎలా స్థిరై ఉండాలో నీ వాక్యం అందు మేము ఎలా బ్రతకాలో ప్రభా నేను హత్తుకుని ఎలా జీవించాలో ప్రభు మీరు మాకు నేర్పిస్తున్న దాన్ని బట్టి వందనాలు ప్రభా అను దినము నీ వాగ్దానం చేత్మంలో తృప్తిపరుస్తున్నావు తండీ ఏ దినం నాకు కావలసినంతటి ఆహారాన్ని ప్రభా ఓ మేరు మన్నాను మాకు అనుగ్రహించింది ఇస్తున్నావు తండ్రి నీకు స్తోత్రం నీ కొలతతో కొలిచి అనుగ్రహిస్తున్నావు కొంచెం కూడా తక్కువ కాకుండా కృప చూపిస్తున్నావు అందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన ఈ మూడు సంవత్సరాలు చల్లనైన రకాల చాటున నన్ను భద్రపరిచావు తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఎన్ని ఉడిదొడుకులు వచ్చినప్పటికీ నీ కూడా నాయన నువ్వు విడిచిపెట్టలేదు తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నువ్వు బలపరిచావు బ్రహ్వా నేను ఎన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ నడిపించావు తండ్రి నీకు స్తోత్రాలు కృతజ్ఞత నిండి దయాలతో నిన్ను స్తూతిస్తున్నాను ప్రభా ఏదైనా నువ్వు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనా నువ్వు అభయమిచ్చే దేవుడు నువ్వు ఆధారమైన దేవుడు నీ దృష్టిని మా పైన మా మార్గముల మీద ఉంచే దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఇది నీ దేవేళ్ళన్నీ అనుగ్రహించండి ప్రభావ ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడం మా బిడ్డలకు తోడుగా ఉండండి నీతి న్యాయదార్థతలు కలిగి బిడలు జీవించడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ఇంకా ఎవరైనా ఇది నాన్న బట్టి చీకులో చింతలో వ్యాధులు కష్టంలో ఎరుపులు ఇబ్బందులు ఉంటే విడిపించండి రక్షించండి ప్రభావ నీకు స్తోత్రాలయ్య నీ సహాయం బిడలకు మెండుగా అనుగ్రహించండి ప్రభావ నీ సన్నిధి బిడలతో ఉంచి నడిపించమని ప్రభా ఆయన కృతజ్ఞత నిండి దీంతో నేను స్థుతిస్తూ ప్రభు మీరే మాకు పోషకుడుగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్ను ఆరోగ్యమును గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని ఏసు నామం నడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు నామ తండ్రి ఆమెన్ మన తండ్రి దేవుని ప్రేమ కుమారిని యేసు కృప పరిశుద్ధాత్మ దేవదేవులు సహవాసం బిడ్డలెల్లకూ సదాతోడై ఉండనుగాక ఆమెన్ ఆమెన్ ఏ వండర్ఫుల్ డే గాడ్ బ్లెస్ యూ